హైదరాబాద్ kokapet లో హరేకృష్ణ హెరిటేజ్ టవర్ శంకుస్థాపన కార్యక్రమానికి తెలంగాణ సీఎం revanth reddy హాజరయ్యారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి సాదర సత్కారం అందింది. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని సత్కరిస్తున్నారు. వేదికపైన ఇతర పెద్దలు, honourable MLC, MLA and other public representative, senior officers, మన సీఎంఓ వేముల శ్రీనివాసులు గారు, జిల్లా కలెక్టర్ శశాంక్ గారు వారిని రవిలోచన స్వామి, కౌంతేయదాస స్వామి ఆలయ సంప్రదాయబద్ధమైన మర్యాదలు అందజేశారు. May I now request Sriman Satya Gaura Chandra Swamiji, President Hare Krishna Movement, Regional President Akshaya Patra Foundation of Telangana and Andhra Pradesh, to give his welcome address.
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామీతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు విజనరీ లీడర్ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth reddy గారికి ఘన స్వాగత నమస్కారాలు. అదేవిధంగా ఈ అపురూప ఉత్సవానికి విచ్చేసిన పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి, డిసిసి ఖైరతాబాద్ శ్రీ రోహిన్ రెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారికి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి సాదర నమస్కారాలతో స్వాగతం. బెంగళూరు నుండి ప్రత్యేకంగా విచ్చేసిన మన అక్షయ పాత్ర ఫౌండేషన్ ఫౌండరు మరియు గ్లోబల్ చైర్మన్ మధు పండిత్ ప్రభు వారికి పాదాభివందనాలతో స్వాగతం. ఈ కార్యక్రమానికి వచ్చిన ఇతర పెద్దలకు, దాతలకు, వారి కుటుంబాలకు, కార్పొరేట్ ప్రముఖులకు, గ్రూప్ ట్రస్టులకు, భక్తులకు, పోలీస్ మిత్రులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతాలు.
తెలంగాణలో వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభిస్తున్నట్లు సీఎం revanth reddy తెలిపారు. అంతర్జాతీయ స్థాయి కోచ్లను తీసుకువచ్చి శిక్షణ ఇస్తామన్నారు. ఒలింపిక్స్ ను హైదరాబాద్లో నిర్వహించేలా సిటీలోని స్టేడియాలను తీర్చిదిద్దుతామని కూడా సీఎం తెలిపారు. ఎన్ఎండిసి హైదరాబాద్ మారథాన్ 2024 బహుమతి ప్రధానోత్సవంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఈ సందర్భంగా క్రీడా శాఖలపై కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలోనే క్రీడలకు తెలంగాణను కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తామన్నారు. క్రీడల్లో ఆదర్శంగా నిలబడాల్సిన గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఆ స్థాయికి చేరుకోలేకపోయిందన్నారు. క్రీడలను ప్రోత్సహించేందుకు తమ ప్రభుత్వం ఒక్క అడుగు ముందుకేస్తున్నట్లుగా తెలిపారు revanth reddy.
ఈ వేదిక మీద నుంచి సగర్వంగా ప్రకటిస్తున్న మీ అందరి ఆలోచనలను దృష్టిలో పెట్టుకొని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేసి ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలలో ఉండే క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఆలోచన. అదేవిధంగా నిన్న నేను ఢిల్లీలో స్పోర్ట్స్ మినిస్టర్ని కలవడం జరిగింది. వారికి విజ్ఞప్తి చేసిన రాబోయే ఖేలో ఇండియా స్పోర్ట్స్ కానీ నేషనల్ ఈవెంట్స్ని తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వండి, అద్భుతంగా మేము నిర్వహిస్తాం, మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నదని కూడా యూనియన్ మినిస్టర్కి నేను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా 2036లో ఒలింపిక్ గేమ్స్ని ఇండియా ఆర్గనైజ్ చేయాలని ప్రధానమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆ ఒలింపిక్ గేమ్స్ని హైదరాబాద్ వేదికగా మేము నిర్వహిస్తాము, తెలంగాణ రాష్ట్రానికి అవకాశం ఇవ్వండి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్టేడియంస్ అన్నిటిని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వసతులను అన్నిటిని కూడా.